ఎనిమిది ఇరవై ఐదు శుభ శుక్రవారం, ఒక మంచి శుభవేళ. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో చిరంజీవి బర్త్డే శుభ సందర్భంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఉన్న అభిమానులు, పెద్దలు, చిన్నలు, సోదర సోదరీమణుల ఆశీస్సులు చిరంజీవికి ఉండవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ చిరంజీవికి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలుపవలనని కోరుకుంటూ, అదేవిధంగా ఈ జన్మలో మేమందరము అభిమానులుగా ఉండి ప్రతి ఒక్కరికి వన్ ప్రైస్ తీసుకోకుండా కూడా మేము సేవలు చేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ పాటిస్తేనా చిరంజీవి అభిమానులుగా మేము గర్వపడతామని కోరుకుంటున్నాను. వన్ సఫర్ చలనచిత్ర చరిత్రలోనే అష్టదిగ్గజాల ఉన్న ప్రపంచంలో చిరంజీవి గారు అడుగు పెట్టినప్పుడు చిరంజీవి గారికి డేరింగ్ అనే అవార్డు ఒకటి వచ్చింది. డేరింగ్ అవార్డు వచ్చిన తర్వాత చిరంజీవి పర్ఫార్మెన్సు, ఆ ఫిట్నెస్, ఆ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్నెస్ చూసి డేరింగ్ అనేది తన్నుకొని వెళ్ళిపోయినాడు చిరంజీవి. డేరింగ్ తర్వాత డాషింగ్ వచ్చింది, డాషింగ్ హీరో చిరంజీవి అని దాన్ని కూడా తన్నుకొని పోయినాడు చిరంజీవి. తర్వాత డైనమిక్ వచ్చింది, డైనమిక్ కూడా మళ్ళా పక్కన తోసిపోయినాడు. మళ్ళా తర్వాత సుప్రీం వచ్చింది, సుప్రీంను కూడా చిరంజీవి పక్కనకి నెట్టేసి పోయి మళ్ళా మళ్ళా మెగాస్టార్ చిరంజీవిగా భారతదేశం వైడ్ చిరంజీవి సిసిటి తరపున చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ అనేది ఒకటి స్థాపించి దాని ద్వారా అనేక మంది ప్రాణాలకి బ్లడ్ డొనేట్ చేసేటట్టు మమ్మల్ని తీర్చి తీర్చిదిద్దినందుకు అభిమానులు కూడా మేము గర్వపడుచు, ఈ జన్మలో చిరంజీవి అభిమానులుగా ఉండి వచ్చే జన్మలో కూడా మా చిరంజీవిగా చిరంజీవి హీరోగా పుట్టాలని, వచ్చే జన్మలో కూడా ఆ చిరంజీవికి అభిమానులుగా మేము పుట్టాలని, అదే బ్లడ్ డొనేషన్ ప్రతి ఒక్క సర్వీసెస్ మాకి ఆ దేవుడు అనుగ్రహించి ప్రతి ఒక్కరికి అనుగుణంగా ఉండి మమ్మల్ని మీరందరూ దేవుడు చల్లగా ఉండవాలని కోరుకుంటూ పెద్దలకు చిన్నలకు ఈ కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి నా నమస్సుమాంజలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుతూ సంగీత స్వరాంజలి వాళ్ళకు కూడా నా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకొకటి ఇంకొక చిన్న విషయము, నా చిరకాల మిత్రుడు కొండ్ర విద్య విద్యా సాగర్ అని ఉన్నాడు. వారి అన్నగారైన మా అన్న, నేను పిల్లప్పటి నుంచి చూస్తున్నాను, అన్న పేరేమో నాకు తెలియదు, సుధాకర్ ఏదో సుధాకర్ అన్న, కానీ బాగానే గుర్తుంది నలభై ఏళ్ళ తర్వాత కూడా. ఆ అన్న కూడా నా నమస్కారములు తెలుపుతూ ఆ అన్న ఆశీస్సులు కూడా మాకు ఉండవాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఇంకోటి, మా అన్న కే కాయగూరల రామూర్తి అని చెప్పి ఈ క్లబ్కి మెయిన్ నెంబర్గా చాలా కాలం నుంచి సర్వీసెస్ చేసినాడు. ఏమంటే మా అన్న శివైక్యమైనారు. Okay, wish all the best, God bless for all ప్రతి ఒక్కరికి. అదేవిధంగా ఇక్కడకు విచ్చేసిన ప్రతి ఒక్కరూ మీ నిజ జీవితంలో దయచేసి అబద్ధాలు చెప్పద్దండి అని కోరుకుంటూ, అది టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పద్దండి, ట్వంటీ పర్సెంట్ కూడా అబద్ధం చెప్పద్దండి. దయచేసి ఈ అబద్ధాలు చెప్పకోకుండా ఉంటేనా మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు ప్రపంచాన్ని చెడబెట్టుతుండేది ఒక నెట్టు, ఒక సెల్లులు చాలా చెడబెడుతున్నాయి. ఆ నెట్టు సెల్లుల ద్వారా ఎవరన్నా మన బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరన్నా కావచ్చు, బెట్టింగ్లు ప్లే చేస్తా అంటేనా దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని చెప్పి తెలియజేయండి. వారికి కూడా మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు, వాళ్ళ సంసారాన్ని కూడా మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకొక విషయం, ప్రతి ఒక్కరూ నేను చెప్పినప్పుడు ప్రతి ఒక్కరూ చిరంజీవి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరూ నేను జై చిరంజీవి అంటాను, మీరు కూడా దయచేసి జై చిరంజీవి అనవాలని నేను కోరుకుంటున్నాను.
జై చిరంజీవ, జై చిరంజీవ,
జై చిరంజీవ,
జై జై చిరంజీవ,
జై జై చిరంజీవ.
ప్రత్యేకంగా సంగీత స్వరాంజలి వారు ఈ కార్యక్రమం నిర్వహించినందుకు వారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదములు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్, జై పవన్ కళ్యాణ్, జై చిరంజీవ, జై మెగా ఫ్యామిలీ. మా చాలా చిరకాల చిరంజీవి ఫ్యాన్స్ అయిన జేకే రమేష్ మా అల్లుడు గారిని దయచేసి నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. జై చిరంజీవి అని పోదురా, ఏం మాట్లాడదు, జై చిరంజీవి అని. సర్లే, మా అల్లుడు సిగ్గుపడుతున్నాడు. Okay, wish all the best. Rajesh గారిని దయచేసి ఒక్క మాట ఒక్క మాట బ్లడ్ డొనేట్ చేయండి అని చెప్పండి, అంతే, ఇంకేం మాట్లాడతాను మీరు రాండి. ఇంకోటి, ఈ సీసీటీ తరఫున కూడా ఒక బ్లడ్ డొనేషన్ ప్రతి ఒక్క ప్రాంతంలోనూ మేము ప్రతి ఒక్కరికి అరేంజ్మెంట్ చేస్తాము. నో ప్రైస్, ఓన్లీ సర్వీస్ మాత్రమే మాది ఒక చిరంజీవి ఫ్యాన్స్గా. అది కూడా కిడ్నీ, లివరు ఇంకా ఏమన్నా ఉన్నా ఉన్నా కూడా మనం సీసీటీలో అప్లై చేసుకుంటేనా అది ఆల్ఫా బీటా ప్రకారం మనకు వస్తాయి. అది కూడా కొంచెం ఆలోచించండి, దయచేసి మర్చిపోతండి ఈ విషయాలు. ఏ ప్రాంతమైనా కూడా మేము బ్లడ్ డొనేషన్ చేస్తాం.
అలాగే ఈ ఫంక్షన్కి ఆ, భవానీ అన్న రాష్ట్ర అధ్యక్షులు, ఆయన ఆయన రావాల్సిన ఇది ఉంది, కానీ ఆ, హైదరాబాద్లో చిరంజీవి బర్త్డే సెలబ్రేషన్స్లో ఇరుక్కొని పోయినారు, రాలేకపోయినారు. అలాగే Hussain vice president president Ram Charan fans, Chalapathi అన్న, మౌలి మౌలి అన్న, ఇంకా హర్ష అన్న, వాళ్ళ అందరి తరపున లక్ష్మీప్రసాద్ అన్న వచ్చినాడు. దయచేసి రాలేదు, మన్నించండి.
ఇంకోటి, ఈ సీనియర్ చిరంజీవి ఫ్యాన్స్ అంతా వీళ్ళంతా జడ్చర్ల దాటారు. మన రాయచూరు జగదీషు, నామాల చంద్రమౌళి, అంగడి చలపతి, శ్యామీరు, సురేషు వీళ్ళందరూ ప్రోగ్రాం పోయినారు. నేను కూడా చాలా కాలం అయింది తిరగబట్టి ఇప్పుడు నా చేత కాదు, వయసు కూడా మీద పడింది, ఇంక నేను ఆటికి పోలేను. కానీ అందుకు నేను ఇది అరేంజ్మెంట్ ఈడగా అటెండ్ అయినాను. ఓకే, ఇప్పుడు పాటల ప్రోగ్రాము స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, ఏమనుకోవద్దండి, మంచి మన్నించండి. ఓపికగా అందరూ ఈ దీన్ని జయప్రదం చేస్తేనా మీ అంత మంచివారు ఈ ప్రపంచంలో ఉండరు. దేవుడు కూడా మీకు చల్లగా నూరేళ్ళు బతికేటట్టు చూస్తాడని కోరుకుంటున్నాను. ఒక wish you all the best. Start now.
Happy birthday megastar Chiranjeevi గారు. డెబ్బై ఒక జన్మదిన సందర్భంగా హ్యాపీ బర్త్డే మెగాస్టార్ చిరంజీవి. జై చిరంజీవ.
జై Chiranjeeva. Thank you, thank you very much mega fans గారికి thank you very much.
తదుపరి గీతం కొండవీటి దొంగ.
అలాగే KAYAGURALA LAKSHMI PRASAD sir గారు ఒక రెండు మాటలు మరి వారి కంఠస్వరంలో అందరూ కూడా విందామండి. ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి సార్, ప్లీజ్ సార్.